ఓం నమశివాయ. శంకర పరమేశ్వర పాహిమాం రక్షమ. జ్ఞానప్రదాత, అన్నప్రదాత, ఆనందప్రదాత, శాంతి ప్రదాత, సర్వ సమస్త దుఃఖనాశ ప్రదాత శ్రీ ఈశ్వర పరమేశ్వర. భగవంతుడి శరణం మనకు అన్నిటినీ దూరం చేస్తుంది, దుష్కర్మలను, పాపాలను అన్నిటినీ. అయితే ఆయన శరణాగతి ఎలా ఉండాలి అంటే, మన యొక్క ప్రేమ ఎవరి మీదైతే ఎక్కువ ఉందో భవబంధాల్లో, అంటే మన చుట్టూ ఉన్న బంధ బంధువులు, తల్లి బిడ్డలు, ఇలా అనేక బంధాలు ఉన్నాయి. అంతకంటే వంద రెట్ల ప్రేమ ఆయన మీద కలిగి ఉన్నప్పుడు ఆయన అనుగ్రహం మనకు కలుగుతుంది అనేది పురాణాలు చెప్పేది, యోగులు చెప్పేది కూడా. ద్వేషానికి ఇప్పుడు దుఃఖాన్ని సై ద్వేష అన్నారు. అంటే దుఃఖాన్ని కలిగిస్తూ ఉంది అనే దానికి కొందరు ద్వేషానికి అసలు అర్థం ఉండదు. ఎందుకు ద్వేషిస్తారో కూడా అది అర్థం అర్థం కాని విధి విధానం. నీకు ఒక ఆనందం దొరికింది, ఆనందించు. ఇతరులు మళ్ళీ ద్వేషించడం దేనికి? ఈ ద్వేషంలో మళ్ళీ దాంట్లో వీర విహారాలు కూడా ఉంటాయి. ఉదాహరణకి ఒక కుటుంబం వెంటనే ఈ అసహనం పొందినటువంటి ఈ ద్వేషం విషంగా మారుతుంది. ఊళ్ళంతా విషం ఎక్కిపోతుంది. ఇంకా విషం ఎక్కడం కాలసర్పం ఎలా కాచేస్తున్న ఆ విధంగా ఏదో విధంగా వాళ్ళు నాశనం చేయాలి, వీళ్ళు నాశనం చేయాలని కంకణం కట్టుకుంటారు. ఏది జరగలేదనుకోండి, బిడ్డలు, చిన్న బిడ్డలు, పసిబిడ్డలు ఏం చేస్తారు మీకు? వాళ్ళని పట్టుకొని ఇష్టం వచ్చినట్లు కొట్టేస్తారు. వాళ్ళని ఎన్నో రకాలుగా హింసిస్తారు. నోరు లేని బిడ్డలు, ఏమొచ్చింది మీకు రోగం? చిన్న పసిబిడ్డలు ఎందుకు కొడతారు? దైవంతో సమానమే. వాళ్ళ ఎవరి మీద కోపం వాళ్ళ బిడ్డల మీద చూపిస్తే వస్తుంది. నీ కడుపున పెట్టిన బిడ్డే కదా, నీ ప్రేమే కదా, ఎందుకు ఇలాంటి ద్వేషం? తల్లిదండ్రులు కొందరు ఇలా కూడా ఉంటారు, కొందరు, అందరూ కాదు, కొందరు ఉంటారు. మన జీవితం మనం చూస్తూనే ఉంటాం. ఒక తండ్రి ఏదో అసహనం, ఆవేశం ఏమో జరిగిందని ఒక బిడ్డని ఏడైనా ఎనిమిది నెలలు ఏడు నెలల బిడ్డని గోడకేసి కొట్టి చంపేస్తాడట. ఇవన్నీ మనం చూస్తున్న సమాజంలో ఎంత దుర్మార్గము అంటే ద్వేషము. నువ్వు ఒకరి మీద ద్వేషాన్ని నీ వల్ల వాళ్ళని ఏమా చేయలేక, వాళ్ళని ఏమి అనలేక, చేతకాక పసిబిడ్డల మీద చూపిస్తారు కోపాలు తాపాలు.
మీకు ద్వేషం ఎందుకు పుడుతుందో అర్థం కాదు, ఎందుకు ద్వేషిస్తున్నారో అర్థం కాదు. మీరు చేసిన కర్మలకు మీరే బాధ్యులు. మీ కర్మలు మిమ్మల్ని బట్టి పీడిస్తూ ఉంటే ఆ కర్మల్ని భరించలేనటువంటి హృదయాలు, వ్యక్తులు మనసు చలించిపోయి దీనికన్నిటికీ మూల కారణం ఎవరినో ఇది నెట్టేసేసి మరి ఆ కారణమైన వాళ్ళని కసి తీర్చుకోవాలి. ఆ కసి ఎవరి మీద చూపించాలి? బిడ్డల మీద చూపించాలి. బిడ్డల్ని కొట్టేస్తారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఎందుకు ద్వేషం పుడుతుందని అర్థమే కాదు, అర్థం కాని విషయం ఇది. ధర్మహాని, ధర్మహాని ఏమవుతుంది? మీ కర్మ దోలిస్తుంది, మీ కర్మను బట్టి పీడిస్తుంది. ఆ కర్మలో అంత సులభంగా వదలు, చివరి వరకు మానసిక ప్రశాంతి లేకుండా జీవిస్తారు అని భగవంతుడు చెప్తాడు. ఎవరైతే ఈ ద్వేషాన్ని పెంచుకొని ఒళ్ళంతా విషం నింపుకొని అందరి మనుషుల వాళ్ళకి కావాల్సిన మనుషులు కూడా విషం నింపి, ఎందుకు వాడికి మంచి జరగలేదు, వారు అనుకున్నది జరగలేదు. ఇవి జరగనప్పుడు ఏం చేస్తారు? ఎవరి మీద నెప నెట్టాలి. నెట్టేసి వాళ్ళందరిలో కూడా ఈ ద్వేషాన్ని తగిలిస్తారు. వాస్తవం చెప్పరు. మళ్ళీ ఏం జరిగింది ఎవరు చెప్పరు బయటికి. బయటికి చెప్పకుండానే లోపల మాత్రం వెళ్ళి ఈ ఇంకా మాటలు అంటే చెప్పాలనా, ఎంత మంచిగా, ఎంత మృదువుగా, ఎంత సులభంగా అర్థమయ్యేలాగా చెప్పాలి. అరటి పండు ఒలిచిపెట్టి చెప్పేస్తే ప్రతి ఒక్కరు నమ్ముతారు. అవునా అవునా, ఓ అలాంటి అలాంటి వాళ్ళ వాళ్ళు అట్టాడిదా ఇట్టాడిదా ఇనేక రకంగా అనుకుంటా ఈ ద్వేషాన్ని అందరిలోనూ ఎక్కిస్తారు. పోయి మనకు మనం ఇంజక్షన్ ఎక్కించుకొని అది చాలా పెరిగిపోయింది. ఇంకా ఆ విషయాన్ని ఇంకెవరికో ఎక్కించాలి. ఎక్కించకపోతే వీళ్ళు ప్రశాంతతగా ఉండలేరు. అందుకని ఇంటికి ఆ ఇంటికి వెతుక్కుంటా పోయి ఇది ఎలా అది ఎలా అని చెప్పి వాళ్ళకి అందరికీ కూడా వీళ్ళు వేసుకున్న ఇంజక్షన్, పాయిజన్ ఇంజక్షన్ వాళ్ళకి కూడా పాయిజన్ చేస్తారు. ఇది అవసరమా? ఇదంతా అవసరమా? ప్రశాంతంగా బతకలేవా? మనిషిగా నిన్ను భగవంతుడు దేనికి పుట్టించాడో ఆలోచించు. ప్రశాంతంగా జీవించడానికి పుట్టించాడు ఆలోచించు. నీకు అనేకం ఇచ్చి ఉంటాడు, ఇవ్వకుండా ఉంటాడు. కర్మానుసారం లభిస్తుంది. దాంతో తృప్తిపడి జీవించండి. ఉన్నదాంతో సంతృప్తిగా ఉండండి. జంతువులు ఉన్నాయి, కుక్కకి అంత ముద్ద వేయండి, ఎంత విశ్వాసంగా మన చుట్టూ తిరుగుతున్నది. పిల్లి ఉంది, అంత వేయండి, నిత్యం కాచుకుంటుంది మన కోసం. శత్రువులు వస్తే గట్టిగా అరుస్తుంది. ఏ జంతువైనా మనం అలవాటు చేస్తే అవి సంతోషిస్తాయి. మనకు మనవల యొక్క యోగక్షేమాలు అవి చూస్తూ ఉంటాయి. భగవంతుడి స్వరూపం. కానీ మనుషుల్లో మాత్రం అది లేదు. మేలు చేసిన వాళ్ళు కీడు చేయడమే వృత్తిగా పెట్టుకుంటారు. ఎందుకో ఎందుకో పెట్టుకుంటారు, మనకి ఎవరికి అర్థం కాదు. కనుక ఇలాంటి ద్వేషభావం చివరికి దుఃఖాలనే ఇస్తాయి. ఎందుకంటే ద్వేషించి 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 నీవే ద్వేషంగా మారిపోయి ఆ ద్వేషం నీలో ఒక విషయంగా పెంచుకొని రా రావాల్సిన రోగాలన్నీ వచ్చేరి నరకం.
ఇది చాలామంది అనుభవిస్తూ ఉంటారు. కొంతమంది ఇలా ఉండేవాళ్ళు. ఇలా లేని వాళ్ళు ప్రశాంతంగా భగవంతుడి యొక్క ఆనందంతో, భగవంతుడి ఆశీస్సులతో, భగవంతుడి అనుగ్రహంతో చల్లగా ఉంటారు. ఎవరికి ఇలాంటి గుణాలు ఉండవో వాళ్ళంతా చాలా హాయిగా చల్లగా ఉంటారని పతంజలి మహర్షి చెప్తారు. వివేకానంద స్వామి కూడా చెప్పేది అది. బ్రతికేది క్షణకాలం, జీవితం ఉండేది ఇంతకాలం, ఈ ఇంతలో సగం నిద్రకే సరిపోతుంది. మనకి ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు ఒకడు అంటారు, నువ్వు తొంభై ఏళ్ళు జీవించి ఉన్నావా? లేదు, మనది అజ్ఞానం. ఎందుకు? తొంభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు నిద్రపోయినాం. ఇంకా మిగతా వాటిల్లో ఏదో వ్యసనాలు వ్యసనాలు పెట్టుకొని ఇంకొంచెం పోయింటాం. మనం జీవించిన కాలం ఎంత అంటే ఏ ముప్పై ఐదు శాతం నలభై శాతం ఎక్కువ ఉండదు కొందరికి. కానీ మహా మంచి వాళ్ళు, వాళ్ళు నిత్యం మేల్కొని ఉన్నా కూడా వాళ్ళు నిద్ర నిద్ర నిద్రపోయినా కూడా మేల్కొని ఉన్నట్లే వాళ్ళు భగవంతుడి ధ్యాస ఉంటుంది. దైవం దైవం చెప్పే మాటలు మీ లోపల వస్తూ ఉంటాయి. ఇది సత్యం, గ్రహించండి. మీరు ప్రశాంతంగా ఉంటే, మనం ప్రశాంతంగా ఉంటే భగవంతుడి ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు అని చెప్తూ ఉంటాడు. దాన్ని ఆచరించండి. లేకపోతే చెడ్డ పేరు, గౌరవం, మర్యాద అన్నీ పోతాయి. మీరు ఎన్ని ఏవైనా కావచ్చు, ఎంత గొప్పవాళ్ళైనా కావచ్చు, ఎంత కటిక పేదవారైనా కావచ్చు, మంచితనం లేకపోతే ఎవ్వరు కూడా మిమ్మల్ని పట్టించుకోరు, హీనంగా చూస్తారు. హీనంగా పైకి మాత్రం గంభీరంగా. ఒక అధికారి ఉంటాడు, ఆ అధికారి ఏం చేస్తాడు, తన కింద స్థాయి వాళ్ళని ఇరవై నాలుగు గంటలు ఏదో ఆ పని ఈ పని చేసి వేధిస్తూ ఉంటాడు. వాళ్ళు పై బయటికి పైకి భయపడి లోపలికి లోపల మాత్రం వ్యతిరేకత ఉంటుంది. పైకి భయపడుతూ ఏం చేయాలి, నటించాలి. నమస్తే దేవరా, నమస్తే దేవరా అని బయట పోయి ఈ ఎదవ ఎప్పుడు పోతాడు, ఎప్పుడు ఎదరుడు ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వీడు ఏడుస్తాడు అని నానా రకాల శాపాలు పెడతా ఉంటారు. బాధపడేవాడు పెట్టే శాపం తమాషా కాదు. అది మనకు ముందు ఋషులు ఉన్నారు శాపగ్రస్తులని, అది వాస్తవం. మంచి హృదయం మంచి మనసు ఉండే వాళ్ళని బాధ పెడితే అది మనకు తగిలి మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో అంటే అక్కడ తీసుకెళ్తుంది. అజ్ఞానం నుంచి బయటపడండి అంటాడు వివేకానంద స్వామి. ఒకే మాట అంటాడు ఆయన, మీ నుండి ద్వేషం కానీ, పగ కానీ, ప్రతీకారం కానీ, అసహ్యం కానీ, ఏది వదిలినా, ఏ గుణాలు బయట వారి మీద వదిలినా మీరు అవి అస్త్రాలు, మామూలు కాదు, అవి దివ్యాస్త్రాలు. అవి వెళ్ళి అటువంటి వారి మీద వారు మంచివాళ్ళుగా ఉంటే వాళ్ళ మీద ఏం చేయదు, అది తిరిగి మళ్ళీ మనకే చేరుతుంది. మనవల్నే వచ్చి గుచ్చుకొని లోపల భయంకరంగా పీడిస్తుంది. అశ్వత్థామకు జరిగింది అదే. దుర్యోధనుడికి మాట విని పాండవులను చంపాలని బ్రహ్మాస్త్రం ప్రయోగించి అది బ్రహ్మాస్త్ర ఉపశమనం తెలియకుండా వాడి కుష్ఠరోగం బట్టి మొదటి కుష్ఠరోగిగా చరిత్రలో మిగిలిపోయినాడు అశ్వత్థామ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.